IVF fail అయిందా? IVF fail అయితే ఏం చేయాలి? IVF ఎందుకు ఫెయిల్ అయ్యింది? నెక్స్ట్ ఏం చేయాలి? నెక్స్ట్ మనం చేస్తే మనకు వచ్చే ఫలితాలు ఎలా ఉండొచ్చు? హాయ్, నేను doctor Y Srujan, fertility consultant, Ferty9 Fertility Center, Visakhapatnam. చాలా మందికి IVFకి వెళ్ళి ఫెయిల్ అయిన వాళ్ళకి వచ్చే బాధ చాలా వర్ణనాతీతం. వాళ్ళు ఎంతో హోప్ఫుల్గా వెళ్తారు IVFకి, కానీ అనుకున్నప్పుడు మనకు కావాల్సిన రిజల్ట్ రాదు. అప్పుడు ఫస్ట్ వచ్చే క్వశ్చన్ మన మనసులోకి, ఎందుకు ఫెయిల్ అయ్యింది, ఫెయిల్ అయ్యేదానికి కారణాలు ఏంటి? ఫస్ట్ థింగ్ అందరికీ తెలియాల్సింది, IVF అన్నది ఒక 100% ట్రీట్మెంట్ కాదు. యూజువల్లీ మనం ఒక 60 to 70% success rates offer చేస్తాం. అంటే మీరు అర్థం చేసుకోవాల్సింది, ఒక 10 మందికి మనం ట్రీట్మెంట్ చేస్తే ఒక 6 నుంచి 7 దాకా పాజిటివ్ వచ్చే అవకాశం ఉంటుంది. ఇప్పుడు నెగిటివ్ వచ్చిన వాళ్ళకి కారణాలు ఏంటి అని మనం చూసినట్లయితే, ఆ ఎంబ్రియో గర్భసంచికి అతుక్కోకుండా ఉంటుంది. అతుక్కోకుండా ఉండడానికి ఉండే ఫస్ట్ కారణం మనకి ఎగ్ తాలూకు క్వాలిటీ బాగా పూర్ అయ్యి ఉండొచ్చు. ఎగ్ తాలూకు క్వాలిటీ మనకి సక్సెస్ రేట్స్కి మోస్ట్ ఇంపార్టెంట్ కాంట్రిబ్యూటింగ్ ఫ్యాక్టర్ అన్నమాట. సెకండ్ కాజ్ ఏమో స్పర్మ్ తాలూకా క్వాలిటీ కూడా బాగా పూర్ అయితే మనకి వచ్చే ఎంబ్రియోస్లో క్వాలిటీ ఉండకుండా ఉండి అవి కూడా అటాచ్ అవ్వకుండా ఉండొచ్చు. మూడోది, గర్భాశయంలో ఎటువంటి సమస్యలు ఏమైనా ఉన్నా, అంటే ఫైబ్రాయిడ్స్ కానీ, గర్భాశయం లోపల పొర లైనింగ్ సరిగ్గా రాకపోవడం వల్ల కానీ, లేకపోతే లాస్ట్ ఇమ్యూన్ కాజెస్ అన్నమాట, బాడీ ఇమ్యూనిటీ ఎంబ్రియోని అటాచ్ అవ్వనివ్వకుండా ఆపడం. సో ఇవన్నిటికీ సొల్యూషన్ ఏంటి? సొల్యూషన్ ఏంటి అంటే, మనం ఇంకొకసారి IVFకి కొంతమందికి ఒక సైకిల్తో రావచ్చు, కొంతమందికి 2-3 సైకిల్స్ కూడా పట్టచ్చు. ఎందువలన ఇలా చేయడం వలన ఫ్యూచర్లో ఖచ్చితంగా వస్తాదా రాదా, వచ్చే అవకాశాలు ఏంటి? మనకి IVF cycles అనేవి ఒక ప్రాబబిలిటీ ట్రీట్మెంట్ అండి. అంటే ప్రతి నెలసరికి మనకి ఒకే క్వాలిటీ ఎగ్స్ వస్తాయి అని మనం అనుకోనక్కర్లేదు. ఒక నెలసరి మనకి పూర్ క్వాలిటీ ఎగ్స్ వస్తే నెక్స్ట్ సైకిల్కి మీకు కొంచెం మంచి క్వాలిటీ రావచ్చు, కొంచెం బ్యాడ్ కూడా వచ్చే అవకాశం ఉండొచ్చు. కాకపోతే మరి నెక్స్ట్ టైం మరి మంచి ఎగ్స్ రావడానికి మీరు ఏం చెయ్యొచ్చు అంటే, మనం మన దగ్గర రకరకాల ప్రోటోకాల్స్ ఉంటాయండి. ప్రతిసారి ఇప్పుడు ఒక బిర్యానీ వండడానికి ఒక పద్ధతులు అనేకం అన్నట్టు IVF లో మీ ఎగ్స్ స్టిమ్యులేట్ చేయడానికి మేము వాడే ప్రోటోకాల్స్ కూడా డిఫరెంట్ గా ఉంటాయి.
మనం ఎప్పుడు ఫస్ట్ అటెంప్ట్ మనకి బెస్ట్ ప్రోటోకాల్, మనకి మంచి సక్సెస్ ఇచ్చిన ప్రోటోకాల్ యూజ్ చేస్తాం. దాంతో మనకి మంచి క్వాలిటీ రానప్పుడు ఫ్యూచర్ అటెంప్ట్స్లో మనం మిగతా ప్రోటోకాల్స్ కూడా ట్రై చేసి చూడొచ్చు, మనకి మంచి క్వాలిటీ ఎగ్స్ వచ్చాయా లేదా అని మనం కనుక్కోవచ్చు. సో IVF మీకు ఫెయిల్ అయ్యింది అంటే మీరు ఆశ వదిలేసుకోవాల్సిన పని లేదండి. ప్రతి దానికి సొల్యూషన్స్ ఉంటాయి. IVF అనేది పర్ సైకిల్ మనకి సక్సెస్ రేట్ 60% ఇస్తాం. అక్కడ key point per cycle. So ఒక సైకిల్ ఫెయిల్ అయిందంటే మనసు వదిలేయాల్సిన పని లేదు, ఇంకో సైకిల్ ట్రై చేసి కుదిరితే చూడొచ్చు. కొంతమందికి బాగా పూర్ క్వాలిటీ ఎగ్స్ ఉంటే వాళ్ళు 3-4 సైకిల్ కూడా కన్సీవ్ అయ్యి పిల్లలతో ఇంటికి వెళ్ళిన వాళ్ళని మేము చూడటం జరిగింది. Thank you.